ఈ ఘటన అందుకూరు నియోజకవర్గంలో గుడ్లూరు దాంతంపాడు దాంతంపాడు గ్రామంలో జరిగినటువంటి ఈ దారుణాన్ని ప్రజల దృష్టికి తీసుకెళ్ళడానికి పాత్రికేయ మిత్రులు మీడియా వాళ్ళందరూ కూడా మరి మీ దృష్టికి రాలేదా రావడానికి అది ఆలస్యమైందా తెలియదు కానీ మేము మిమ్మల్ని పట్టే కంటే మీ ద్వారా అయినా ఇప్పటికైనా ప్రజలందరి దగ్గరికి చేరవేసి దీన్ని తప్పుడు ప్రచారాలు చేస్తున్నటువంటి దాన్ని అసలు జరిగింది ఏంటనేది మీ ద్వారా తెలియజేయాలనేది కూడా మా యొక్క విన్నపం అయితే గత వారం రోజులుగా ఇది మెల్లిమెల్లిగా మెల్లిమెల్లిగా బయటకు వచ్చి అంటే పదిహేను రోజుల పాటు దీన్ని బయటికి రానివ్వకుండా చేశారు ఈ వచ్చిన తర్వాత కూడా దీన్ని ఎలాంటి కథనాలు అల్లుతున్నారంటే వాళ్ళిద్దరూ ప్రాణ స్నేహితులు వాళ్ళ మధ్య జరిగింది చిన్నపాటి గొడవే అదొక యాక్సిడెంటు అని చెప్పని చెప్తున్నారు సరే మనందరికీ తెలిసినటువంటిది వేరు వాళ్ళ దృష్టిలోనే మనం మాట్లాడుకుందామండి ప్రాణ స్నేహితులు నాకు తెలిసి ఈ భూ ప్రపంచం మీద ఒకరినొకడైతే చంపుకోడు మనకు తెలిసైతే ప్రాణ స్నేహితుడు ఒకడికొకడు చంపుకోడు ఒకడు ప్రాణానికి ఇంకొకటి ప్రాణం అడ్డేస్తారు మరి అతను అంత ప్రాణ స్నేహితుడు అయితే చంపాల్సినంత దాకా ఎందుకు వచ్చింది అంటే ఇది ఓటకం ఇది ఒక కట్టు కథ ఏదైతే ఇప్పుడు బయటకు వస్తున్నటువంటి కొన్ని మీడియాలు ఏవైతే ఉన్నాయో అది వాళ్ళు చెప్పేది ఏంటంటే ఒక అబద్ధం అబద్ధం చుట్టూ ఒక కథ అల్లుతున్నారు నాకు తెలిసైతే ఆ అమ్మాయితో ఇప్పుడు మాట్లాడిన పరిస్థితిని బట్టి చెప్తుందంటే పూర్తిగా అతను ఒక ఒక దాదాపు రౌడీ షీట్ లేనటువంటి ఒక రౌడీ అండి చంపినటువంటి హరిప్రసాద్ రౌడీ షీట్ ఒకటే లేదు ఆ రౌడీ షీట్ కూడా ఎందుకు లేదంటే అతని వెనకాల అంగ బలం ఆర్థిక బలం అధికార బలం మరి ఎమ్మెల్యే గారి తరఫున కానీ వాళ్ళ సామాజిక వర్గం తరఫున కానీ మరి ఇంకా ఇతరాత్ర కారణాల వల్లే కానీ అతను ఆ బలాన్ని చూసుకుని ఈ పనిచేసేటువంటి తన దగ్గర కాంట్రాక్ట్ వర్క్ చేసేటువంటి లక్ష్మీనాయుడు యొక్క భార్యని అనేక రకాలుగా ఇబ్బందులు పెట్టి తన దగ్గరికి రావాలని తన వశం కావాలని తను చెప్పిన మాటలు వినాలని నీ మొగుడు కేవలం నా దగ్గర పని చేసేవాడు మాత్రమే నేను నీకు కావాల్సినంత ఇస్తానని చెప్పని అసలు ఆవిడ మాటల్లో చెప్తుంటే చాలా బాధ అనిపిస్తుంది మరి ఇదే ప్రాణ స్నేహితుడైతే ప్రాణ స్నేహితుడికి నాకు తెలిసిన అర్థం ఏంటంటే కన్నా ఎక్కువ చెప్పుకుంటాడు ప్రాణ స్నేహితుడికి మరి అలాంటి ప్రాణ స్నేహితుడు ఇతను ప్రాణాన్ని తీసాడంటే ఎందుకు ప్రాణ స్నేహితుడు అవుతాడండి ఈ కట్టు కదా ఇవాళకి నాకు ఆశ్చర్యం వేస్తాను ఇన్ని రోజులు బయటికి ఎందుకు రాలేదు ఒక ఎమ్మెల్యే గారు ఒక రౌడీ రౌడీశెడ్ చనిపోతే చౌదరి ఆయన వీర చౌదరి చనిపోతే వెంటనే ఆయన స్పందించింది కాకుండా హోం మంత్రి గారు సీఎం గారు వీళ్ళందరూ వచ్చేసారే మరి ఈయన ఈయన ఏం తప్పు చేశాడు లక్ష్మీనాయుడు అంటున్నారు కదా మీడియా మిత్రులు అయ్యా మీరు దీన్ని కులపరంగా విడదీకండి వాళ్ళ ప్రాణ స్నేహితులు అంటున్నారు కులపరంగా మాట్లాడాల్సిన పరిస్థితి ఎందుకు వచ్చిందంటే ఇవాళ మీరు చేస్తున్నటువంటి పరిస్థితులు ఇదే గానా వేరే విధంగా ఈ ఏ ఈ యాక్సిడెంటే గన ఈ యాక్సిడెంట్ అని మీరు చిత్రీకరిస్తున్న దాన్ని ఇదే మటర్ గాన ఆ కారు మీద నాయుడుస్ అని ఉంటే ఏ రంగగారి బొమ్మ ఉండి ఉంటే ఈ పాడికి దీని చుట్టూ ఎంత కథ వెళ్ళేవాళ్ళండి ఒక సాంబగాడు ఒక శివగాడు ఒక మురళిగాడు ఒక కిట్టుగాడు వీళ్ళందరూ కూడా గ్రాఫిక్లు పెట్టి ఒక మూర్తిగాడు మెయిన్ ఛానల్స్ లో మొత్తం ఒక గ్రాఫిక్స్ తో దీన్ని చిత్రీకరించి ఒక స్పూఫ్తో ఒకటి రెడీ చేసి ఇంత హంగామా చేసేవాడు ఇవాళ ఆ మెయిన్ మెయిన్ ఏ అయితే ప్రభుత్వానికి అనుకూలం ఉన్నటువంటి ఛానల్ ఒక్కదానిలో కూడా ఎందుకు రావట్లేదండి దీన్ని బట్టన్నా మరి మేము మాట్లాడుతున్నాం మాదేమైనా తప్పుందా ఇది మరి ఒక కులానికి సంబంధించి రంగు టార్గెట్ చేసి ఒక కాపు కులాన్ని ఎలక్షన్స్ లో దారుణంగా వాడుకుని ఇవాళ మాట బయటికి రానివ్వకుండా కేసులో కూడా అరెస్ట్ చేసింది ఇద్దరినే దీనిలో ఇన్వాల్వ్ అయినటువంటి ఇద్దరు మహిళలు కూడా ఉన్నారు మరి అలా మహిళల పేర్లు ఎందుకు రానివ్వట్లేదు ఎవరు దీని వెనకాల ఉన్నారు ప్రభుత్వం లేదా ఇవాళ వరకు ప్రభుత్వం రెండు వారాలు దాటిపోయినా కూడా ప్రభుత్వం నుంచి ఎటువంటి స్పందన ఎందుకు లేదు చనిపోయినటువంటి వేరే చౌదరికి ఏమో ఒక్క రోజులోనే ఏకంగా ముఖ్యమంత్రి వరకు స్పందించారు మరి వాళ్ళ లక్ష్మీనారాయణ అతను చనిపోతే మీకు ఓట్లు కోసం కావాలా కాపుల్ని బలిజల్ని బలి తీసుకుంటున్నారు తెలగల్ని తెగనరుకుతున్నారు కాపుల్ని మీ ఇంటి దగ్గర కాపుల కాయిస్తున్నారు ఇందుకే మాట్లాడాల్సి వస్తుంది కులం గురించి మీరు ఒక్కళ్ళు మీ కులంతోనే గెలిచారా ఈ ఏ కులము మిమ్మల్ని కల ఓట్లేసి గెలిపించలేదు అధికారంలోకి తీసుకురాలేదా ముఖ్యంగా మొన్న అధికారంలోకి రావడానికి మీకు ఈ కాపు తెలగ కులాలు మీకు ఓటు వేయలేదా ఇన్ని రకాలుగా వాడుకుని ఇవాళ జరిగినటువంటి ఈ దారుణాన్ని బయటికి రానివ్వకుండా మీరు ఏ విధంగా చిత్రీకరిస్తే ఒక యాక్సిడెంటా అది కూడా కారులో స్పష్టంగా ఇద్దరు మహిళలు పక్కనే ఉండి ప్రోత్సహించి మరి ఆ యొక్క యాక్సిడెంట్ జరుగుతుండగా దాన్ని చిత్రీకరించే విధంగా మేము మాట్లాడతామని ముందే మాట్లాడుకుని గుర్తి చంపేసేస్తే దాన్ని మీరు యాక్సిడెంట్ కింద చిత్రీకరించాలనుకుంటున్నారు చేయండి మీరు ఏం చేస్తారు ఎంతవరకు దీన్ని మ్యాన్స్ చేస్తారో చూస్తాం కానీ ప్రజల దగ్గర నుంచి మాత్రం ఎవరు కూడా బయటికి తప్పించుకోలేరు మేమందరం సంఘాల పరంగానే కాదు అభిమానులకు ఎక్కడ ఏం జరిగినా కూడా ఆ కుటుంబ సభ్యుడిగా వంగవీటి నరేంద్ర ఎక్కడ అన్యాయం జరిగినా నిలదీస్తామే కాదు వాడు అంతు చూసేంత వరకు కూడా వాడిని తీసుకుని వెళ్లి అరెస్ట్ చేసి వాడికి శిక్ష జీవిత ఖైదు పడేంత వరకు కూడా తప్పనిసరిగా వెంటాడుతూనే ఉంటాం ఎంత వరకు దీన్ని దాస్తారని చెప్పని కూడా మేము అడుగుతాం ప్రాణ స్నేహితుడు ప్రాణ స్నేహితుడు ప్రాణ స్నేహితుడు అనేవాడు ప్రాణం తీయడు ప్రాణాలు ఇస్తాడు ప్రాణం తీశాడు అంటే వాడు ఒక దుర్మార్గుడు వాడి యొక్క నేర చరిత్ర ఎంత గొప్పది అంటే వాళ్ళ తల్లి బ్రతుకుండగానే కూడా వాడు చనిపోయిందని చెప్పి ఇన్సూరెన్స్ క్లెయిమ్ చేశాడు ఇది మీడియా మిత్రులు ఎంక్వైరీ చేయించండి మరి పోలీసు వారిని కూడా నేను అడుగుతున్నాను దయించి మీరు వాడి నేర చరిత్రను తీసుకొచ్చి మీరు ఈ కేసులో సాక్ష్యాల కింద పెట్టండి ఇప్పటికైనా మించిపోయింది లేదు ఎవరినైతే మహిళల్ని ఒక నేరం చేసేవాడి కన్నా ఎక్కువ నేరం చేయడానికి ప్రోత్సహించే వాళ్ళది ఇంకా పెద్ద నేరం మరి అలాంటి పక్క నుండి కారులో కూర్చుని ఈ యొక్క లక్ష్మీనాయుడు భార్గవ భార్గనాయుడు గాని పవన్ నాయుడు గాని గుద్దుతుంటే ఇంకా గుద్దేసే చంపేసే మన మీదకొస్తారా వస్తారా ఇల్లు మన కులం మీదకి వచ్చి ఇచ్చేస్తారంటే మా ఇంట్లో ఏమైనా చేస్తే మీ దగ్గర తీసుకొచ్చి వదిలేసేళ్ళాలా అంటే మీ ఇంట్లో వదిలేసేయాలా మేము ఇదే కదా మీరు చెప్తుంది అండి ఏంటి అన్యాయం జరిగిందని చెప్పని వీళ్ళు వెళ్ళి ప్రశ్నిస్తే ఎరా నా కొడక బలిచేవాడా నువ్వు మా ఇంటికి వచ్చి అడిగేవాడివరా అని అప్పుడే వచ్చిందండి ఈ కులం ప్రస్తావన లేకపోతే అప్పటి వరకు రాలా వాళ్ళది ఏదో వ్యాపారం జరుగుతుంది స్నేహం అని చెప్పని అనుకున్నాం కాదు అది అది అధికార కండ కావరం ధన కనం ధనం చూసుకుని వెచ్చిపోయి అధికారంతో చూసుకున్నటువంటి చేస్తున్నటువంటి ఈ దాష్టికాల్ని ఇప్పటికైనా ఇప్పటికైనా మీ ద్వారా ప్రజలందరికీ తెలియజేయాలని చెప్పనేది మేము దీన్ని అవసరమైతే ఆ యొక్క మహిళలను కూడా దీనిలో కానీ ఇన్వాల్వ్ చేయకపోతే తప్పనిసరిగా మేము రాష్ట్రం మొత్తం ఒక ఉద్యమం కింద తీసుకెళ్లి వాళ్ళని జీవిత ఖైదు పడేంత వరకు కూడా మేము ఊరుకోమని చెప్పని మీకు తెలియజేసుకుంటున్నాను ఇప్పటికైనా నేను ఈ యొక్క ఇన్సిడెంట్ ద్వారా ముఖ్యంగా అమాయకులైనటువంటి ఈ కాపు కులానికి ఒకటే చెప్తున్నా వీళ్ళు మనకి బాగా అనుభవం రంగా చంపారు మన దగ్గర నుంచి ఎదుగుతున్నటువంటి వ్యక్తిని తర్వాత ఎంతో మంది నాయకులు ఎదుగుతుంటే కూడా రానివ్వలేదు ఇంకా వీళ్ళు మనకి మంచి చేస్తారని ఎవడో మాటలు చెప్తే మీరు వెళ్తంటే చాలా బాధాకరంగా ఉంది ఇప్పటికైనా నా కాపు సోదర సోదరి మనులు ఈ యొక్క దారుణమైన ఇన్సిడెంట్ ద్వారా మీకు కనువిప్పు కలుగుతుందని చెప్పని నేను ప్రార్థిస్తున్నాను ఇప్పటికైనా ఈ మాయలోంచి బయటికి రండి ఈ బోటకు తెలుగుదేశం ప్రభుత్వం అనేది ఎవరినైనా సరే వాడుకుని వదిలేస్తుంది అందితే జుట్టు లేకపోతే కాళ్ళు ఇదే పందాన వాళ్ళు నడుస్తూనే ఉంటారు ముఖ్యంగా మనం అనేవాళ్ళం ఈ కాపు కులం అనేది ఒక బానిసత్వానికే వాళ్ళు గురి చేశారు ఇప్పటికైనా మీరు మరొకసారి నేను మిమ్మల్ని అర్థిస్తున్నాను నా కాపు సోదర సోదరి కళ్ళు తెరవండి ముఖ్యంగా రంగాగారి అభిమానులకు కూడా నేను చెప్తున్నా చాలా మంది తెలియక బోటకు మాటలు విని మాయ మాటలు విని వెళ్తున్నారు ఈ ప్రభుత్వం అనేది కేవలం వాడుకోవడానికి మాత్రమే మిమ్మల్ని వాడుకుని ఇంటి ముందు కాపలా పెట్టుకోవడానికి మాత్రమే దయ్యి మీ మనసు మార్చుకోండి ఇంతకన్నా నేను చెప్పగలిగేది ఇది ఒకటే ఇప్పటికైనా మనందరం కలిసి వస్తే ఈ యొక్క కుటుంబాన్ని ప్రభుత్వం నుంచి రావాల్సినటువంటి ఏదైతే వాళ్ళకి సహాయం ఉందో తప్పనిసరిగా సహాయం వచ్చే విధంగా మనందరం కూడా పోరాడాలి ఇక కులాల పరంగా కానీ పార్టీల పరంగా పక్కన పెట్టి రోడ్డు మీద పడిపోయినటువంటి చిన్న పిల్లలు ఉన్నటువంటి ఈ యొక్క కుటుంబాన్ని అక్కడ హాస్పిటల్లో చికిత్స పొందుతున్నటువంటి ఇద్దరు యువకులు వాళ్ళ భవిష్యత్ ఏంటి నడుముల వరకు వాళ్ళకి దెబ్బలు తగిలి కింద నడుముల దగ్గర నుంచి కాళ్ళు ఏం పనిచేయలేని పరిస్థితి నేను వచ్చానండి చాలా బాధాకరంగా ఉంది మరి వాళ్ళ భవిష్యత్ ఏంటి వాళ్ళ కుటుంబాన్ని పోషించాల్సిన బాధ్యత వాళ్ళ మీద ఉంది వీళ్ళందరికీ కూడా సరైన ఆర్థిక సహాయం ఇచ్చి ఆ యొక్క చనిపోయిన లక్ష్మీనారాయణ యొక్క భార్యకి కూడా ఉద్యోగం ఇప్పించి తప్పనిసరిగా వాళ్ళ భవిష్యత్తుకి భరోసా ఇచ్చేంత వరకు కూడా మేము పోరాటం తెలియజేస్తామని చెప్పని మీ అందరికీ చెప్తున్నాను నమస్కారం మోహన్ రంగ